సార్, ఎలా ఉంది? ఎంతమంది రాబోతున్నారు ఇక్కడ? ఎట్లాంటి కార్యక్రమం?
నమస్తే అండి, అది నా పేరు గల్లా తిమోతి, పెదయాదర సర్పంచ్ని, మచిలీపట్నం మండల అధ్యక్షుడిని. అలాగే ఈరోజు జరిగే సభకి రవాణా మరియు పార్కింగ్ కమి కమిటీలో ఉన్నాను నేను. భారీ ఎత్తున వస్తున్నారండి. మనం అనుకున్నట్టు నిన్న చెప్పినట్లు మేము దీన్ని బాయ్కాట్ చేస్తామనే ఆలోచనలు అయితే ఏ జన సైనికుడికి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అంతరంగం అర్థం చేసుకున్న ప్రతి ఒక్క జన సైనికుడు ఈ సభకు అటెండ్ అవుతాడు. అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు, వాళ్ళు కూడా అటెండ్ అవుతున్నారు. మేమందరం సంయమనంతో ఇరు పార్టీల వాళ్ళు కలిసి ఈ సభని భారీగా సక్సెస్ చేయడానికి ప్లానింగ్ చేశామండి.
సో ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది? స్టేజ్ పైన కూడా ఐదు వందల మంది కూర్చుంటున్నారు. సో అంతమంది ప్రజానికం వస్తున్నారు ఇప్పుడు.
ఇరు పార్టీల్లో ఉన్న అతిరథ మహారాజులందరికీ ఇక్కడ అవకాశం ఇచ్చారు. రెండు వందల యాభై మంది జనసేన తరఫున, రెండు వందల యాభై మంది టీడీపీ పార్టీ తరఫున సభపై సభా వేదిక మీద ఉంటారు. అదేవిధంగా విఐపి పాసులు, వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ వాళ్ళందరికీ కూడా బ్లాక్లు ఏర్పాటు చేశారు. దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది ఈ సభకు సునాయాసనంగా వస్తారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో సభ అయితే గ్రాండ్ సక్సెస్ అవుతుందండి.
సో మీరు ఇప్పటిదాకా అంటే కమిటీలో కూడా మెంబర్ ఉన్నారు కాబట్టి కొంచెం కూడా బస్సులు కానీ ఇట్లా ట్రావెలింగ్ సంబంధించిన పర్మిషన్ ఇవ్వట్లేదు అంటారు, అది ఎంతవరకు నిజం అంటారు?
మాకు మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు మా పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయన ఆధ్వర్యంలో ఒక వెయ్యి కార్లు వస్తున్నాయండి. మా గ్రామాలన్నింటి నుంచి మొబిలైజేషన్ ఉంది. అక్కడి నుంచి కూడా మా మచిలీపట్నానికి ఒక వంద కార్లు, అలాగే పెడన నియోజకవర్గం, అవనిగడ్డ నియోజకవర్గం, అలాగే పామర్రు, గుడివాడ ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఆయన కార్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ హనుమాన్ జంక్షన్లో పన్నెండున్నరకి భోజన ఏర్పాట్లు, వసతులు కూడా కల్పించారు. ఖచ్చితంగా కృష్ణా జిల్లా ఏడు నియోజకవర్గాల్లో జనం అందరూ తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ లోకల్ సంగతి తెలిసిందే. ఇదైతే తాడేపల్లిగూడెం మరి బొలిశెట్టి శ్రీనన్న ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. అలాగే తణుకు పక్కన నియోజకవర్గం కూడా మంచి పట్టున్న నియోజకవర్గాలే కాబట్టి పక్కన ధర్మ ధర్మరాజు గారు ఉంగుటూరు, ఆయన కూడా మరి మన జనసేన పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తారనే ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి భారీ ఎత్తున ఇప్పుడు నేను కూడా రాత్రి నేను మా ఫ్రెండ్స్ అంతా గణపురంలో ఉంటే అక్కడే స్టే చేశాను. అక్కడ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కలివిడిగా అందరినీ తీసుకొస్తున్నారండి.